అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఇరవై ఏడుకి సంబంధించిన rythu Bharosa, rythu bandhu పథకాలకి సంబంధించి ఎన్ని ఎకరాల వరకు డబ్బులు జమ కాబోతున్నాయనే సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇక్కడ చూస్తున్న తమ్నేల్ ఏదైతే ఉందో ఈ తమ్నేల్లో దాదాపుగా అరవై ఐదు వేలని, ఏడు వేల ఐదు వందల రూపాయలని, పది ఎకరాల వరకు అని నేను ఇవ్వడం జరిగింది. సో ఇవి నేను ఈ వీడియోలో మీకు చాలా స్పష్టంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. మీకు rythu Bharosa ఎప్పుడు జమ కాబోతుంది, రాష్ట్ర ప్రభుత్వం rythu Bharosa విషయంలో ఎలాంటి నిర్ణయాలను తీసుకోబోతుంది, అలాగే ఎంత పట్టా కలిగిన వారికి ఏ రోజున నిధులు జమ కాబోతున్నాయనే అప్డేట్స్ ఉన్నాయి. వాటి గురించి స్పష్టంగా డిస్కస్ చేసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సా సాగు రైతుకే భరోసా అనే కథనాన్ని ఈరోజు సాక్షి దినపత్రికలో రాయడం జరిగింది. rythu Bharosa పథకంపై కేబినెట్ సబ్ కమిటీ మార్గదర్శకాలు సిద్ధం. పెట్టుబడి సాయం కోసం ఏడు ఎకరాల సీలింగ్ విధించే అవకాశం ఉంది అనే సమాచారం మీరు ఇక్కడ చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో నిన్నటి స్టేట్మెంట్లో ఏముంది అంటే నో సీలింగ్ అనేది ఉన్నది. శాసనసభ సభ్యుల సలహాలు కూడా సాంబశివరావు గారు కూడా పదిహేను ఎకరాల వరకు rythu Bharosa ఇవ్వాలి అనే సూచనను మంత్రివర్గం అడిగిన నేపథ్యంలో వారు ఇవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే పిఎం కిసాన్కి సంబంధించిన నిబంధనలు ఏవైతే పాటించారో వాటిని కొన్ని కలపాలనే ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, పిఎం కిసాన్కి సంబంధించిన కొన్ని అంశాలను మార్గదర్శకాలను పరిగణలోకి తీసుకోనున్న ప్రభుత్వం అని చెప్పేసి సమాచారం అయితే ఇచ్చారు. ఈ నెల ముప్పైన జరిగే క్యాబినెట్ భేటీలో ఆమోదం తెలిపే ఛాన్స్ సంక్రాంతి నుంచి అమలు చేయనున్నారు అనే అప్డేట్ను కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa పథకానికి సంబంధించి కొంతమందికి ఈ రైతు భరోసాను రద్దు చేయనున్నట్లుగా తెలుస్తుంది. అది IT చెల్లింపుదారులు నాన్ స్టాప్గా ఫైవ్ ఇయర్స్ నుంచి కడుతున్న వాళ్ళు, లేదంటే రెండు సంవత్సరాల నుంచి కడుతున్న వాళ్ళు, ఈ రెండు విధానాల్లో ఏదో ఒక విధానాన్ని ఇంప్లిమెంట్ చేసి వారి కుటుంబంలో ఎవరికి రాకుండా చేయాలన్న ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులు అంటే పిఎం కిసాన్ నిధులకి సంబంధించి ఏ విధంగా అయితే ఉన్నదో అదే విధంగా ఇంప్లిమెంట్ చేస్తారనే సమాచారం కూడా తెలుస్తుంది. అలాగే ప్రజాప్రతినిధులకు పెట్టుబడి సాయం కట్ చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం లేదంటే సబ్ కమిటీ సూచన చేసిందనే సమాచారం అయితే ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవచ్చు. ఇక మొత్తానికి స్టేట్మెంట్ విషయానికి వస్తే సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి ఎన్నికల హయాంలో చాలా స్పష్టంగా చెప్పారు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏడు వేల ఐదు వందల రూపాయల rythu Bharosa అనేది ఉండబోతుంది అనేది చెప్పడం జరిగింది. అన్నట్టుగానే తెలంగాణ రాష్ట్రంలో rythu bandhu ఐదు వేలను కాస్త రద్దు చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలను తీసుకురాబోతున్నారు. కానీ దీనికి సంబంధించిన విధి విధానాల విషయంలో ప్రభుత్వం ఇప్పటివరకు స్పష్టత ఇవ్వలేదు. సో డిసెంబర్ ముప్పయో తారీఖు నాడు స్పష్టతనిచ్చి సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాలలో సుమారుగా ఏడు నుండి ఎనిమిది వేల కోట్ల రూపాయల నిధులను జమ చేయనున్నారనే సమాచారం అయితే తెలుస్తుంది. ఈ ప్రక్రియ మొత్తం నలభై ఐదు రోజులలో జరగనున్నట్లుగా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో నాలుగు ఎకరాల వరకు రైతులే సుమారుగా అరవై లక్షల మంది ఉన్నారు. మిగతా రైతులకి సంబంధించి దాదాపుగా ఇంకొక పది శాతం మందే ఉంటారు. అంటే తొంభై శాతం మంది నాలుగు ఎకరాల లోపున్న రైతులే ఉన్నట్లుగా సమాచారం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం విడతల వారీగా నిధులను జమ చేస్తుందనే అంశం అయితే తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఇవి కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలలో మీకు సమాచారం తెలియజేస్తుంటాను. కాబట్టి మన ఛానల్ని మిస్ కావకండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.